Hi viewers, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా సందర్భాలలో చాలా చోట్ల హిందూ దేవాలయాలకు సంబంధించి కావచ్చు, హిందువులకు సంబంధించి కావచ్చు, కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటండి గుడుల దగ్గర ఇలా చేయటం ఏంటని చెప్పిన అనుకున్న సందర్భాలు ఉన్నాయి. అండ్ రథం తగలబడటం కావచ్చు, విజయవాడలో అమ్మవారికి సంబంధించి కొన్ని నగలు మాయం అవటం కావచ్చు, ఇలా రకరకాలు ఉన్నాయి. అండ్ కొన్ని గుడుల్లో వచ్చేసి కూల్చివేతలు కావచ్చు, ఘోరాతి ఘోరాలు ఎన్నో ఉన్నాయి. అయినా సరే తట్టుకున్నారు తట్టుకున్నారు తట్టుకున్నారు. ఈవెన్ ఎలక్షన్ వస్తున్న మూమెంట్లో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వీళ్ళు కూడా తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో ఏంటి నిత్యం కొన్ని లక్షల మంది తిరుమల స్వామివారి చెంతకు వెళ్ళే దారి ఏదైతే ఉందో అలిపిరి, అక్కడ గరుడ సర్కిల్ ఉంటుంది కపిల తీర్థం దగ్గర, ఆ ఏరియాలో వీళ్ళు షూటింగ్ పర్మిషన్ ఇచ్చారు morning seven to ten. Cinema director వచ్చేసి shekarkammula, అందులో నటిస్తుంది వచ్చేసి dhanush, nagarjuna. Dhanush Bhagyaraju lead క్యారెక్టర్లు, నాగార్జున వచ్చేసి ఒక ఇంపార్టెంట్ రోలు. సార్ అనే సినిమాతో తెలుగులో మంచి హిట్ కొట్టుకున్నాడు మన dhanush, Venky Atluri director. సరే, సినిమాకి సంబంధించినటువంటి తర్వాత డిస్కస్ అది. ఇప్పుడు ఏంటంటే ఉదయాన్నే తిరుమల శ్రీవారి చెంతకు దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు బస్సుల్లో. సరే, అవి ఏదో డైవర్షన్ ఏదో చేస్తారంటే ఓకే. మరి అదే రూట్లో స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, అటు ఇటు వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసు అసలు ఈరోజు. ఇదే ఒక మసీదు గురించో లేదన్నప్పుడు ఒక చర్చి గురించో భక్తులు వస్తున్నారు అనుకున్న మూమెంట్లో ఆ ప్లేసెస్లో ఇలాగే ట్రాఫిక్ జామ్, ఇలా క్రౌడ్ కనుక ఉంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది. అప్పటికప్పుడు పర్మిషన్ క్యాన్సిల్ చేసి అవతల పడేశారు. బట్ ఈ సినిమాకి ఈ గరుడ సర్కిల్లో, తర్వాత నంది సర్కిల్లో, తర్వాత గోవిందరాజ స్వామి ఆలయం దగ్గర మొత్తం మూడు చోట్ల పర్మిషన్ ఇవ్వడం జరిగిందంటే వీళ్ళకి ఇవ్వాలా అండ్ రేపటికి సంబంధించి ఈ సినిమాకి సంబంధించి మంగళ బుధవారాల్లో పర్మిషన్ ఇచ్చున్నారు. ఓకే, పర్మిషన్ ఇవ్వాలి, షూటింగ్ జరుపుకోవాలి కాదనను. కానీ మెయిన్ సర్కిల్స్లో షూటింగ్ అని చెప్పేసి పర్మిషన్లు ఇస్తూ ఉంటే భక్తులకి జనాలకి ఇబ్బంది అయితే దానికి రెస్పాన్సిబుల్ ఎవరు? మొన్న మధ్య మనం చూసాం, మంగ్లీ శ్రీకాళహస్తి దేవాలయంలో ఏకంగా షూటింగ్ చేసి పాట కూడా రిలీజ్ చేసింది ఆమె. అండ్ ఇలా మరికొన్ని సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏ చెప్తా జరుగుతూ ఉంది గుడుల దగ్గర కూడా. ఏంటండి అసలు ఇది? tirumalatirupathi దేవస్థానం సంబంధించినటువంటి యాక్టివిటీస్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో భక్తులు ఏంటండి ఇలా ఏంటండి ఇలా అన్నా సరే నేను హైలైట్ చేయలే. బట్ ఇప్పుడు పట్టపగలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, భయంకర ట్రాఫిక్ జామ్, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, షూటింగ్లో పర్మిషన్ ఇచ్చుకొని ఏంటనేది.
ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతంలో షూటింగ్లు చేసుకుంటే తప్పని అనను, కానీ ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదు. ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ కూడా షూటింగ్లో పర్మిషన్లు ఇచ్చేసి ఏం పర్లా మందే గవర్నమెంట్ షూటింగ్ మీరు చేసేసుకోండి అన్నట్టుగా ఉంది ఇదైతే నాకు తెలిసి. బట్ నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి ఇప్పటికైనా పోలీసులను ఆలోచించండి. మీరు పర్మిషన్లు ఇస్తూ ఉన్నప్పుడు మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి ఇబ్బంది కలిగిద్దా లేదా, ట్రాఫిక్ జామ్ అయిద్దా లేదా ఆలోచించాక పర్మిషన్లు ఇస్తే బాగుండిద్దండి. బట్ ఎందుకండి ఇంక ఎక్స్టెండ్ నేను చేయదలుచుకోవాలా, మీరు ఆలోచించుకోండి. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వాటికి కూడా హిందూ దేవాలయాల దగ్గర కానీ, హిందూ పండుగలప్పుడు కానీ, రిమైనింగ్ రిమైనింగ్ మరికొన్ని మరికొన్ని సందర్భాలలో జరిగినటువంటి ఇష్యూస్ ఎలాంటివి, ప్రభుత్వ స్పందన ఎలా ఉంది, అండ్ అసలు ఆ ఇష్యూస్ కారణం ఎవరు, కింద కామెంట్లో మీరే తెలియచేయండి. నిజంగానే హిందువుల పట్ల కానీ, లేదు అక్కడ జరుగుతున్నటువంటి అంశాల పరంగా కానీ ప్రజలు ఇబ్బంది పడ్డారా లేదా. మరలా అంటున్నాను నేను అందరినీ అంటున్నా, ఇక్కడ తిరుపతిలో షూటింగ్ జరుగుతుంది కరెక్ట్, అక్కడ ప్రజలు ఇబ్బంది పడ్డారు, అందులో అందరూ ఉంటారు. నేను అనేది అది ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇక్కడ సిచ్యువేషన్ సంబంధించి నేను అది మాట్లాడుతూ ఉన్నది.